వ్యయం 2, ఆరోగ్యం 2, అనారోగ్యం 5. ఇక రాజ్యపూజ్యం 1, అవమానం 2, సుఖము 6, దుఃఖము 3 ఉంటుంది. ఈ సంవత్సరంలో చాలా విశేషమైన ప్రతిఫలం మీదవుతుంది. అంటే సరిసమానమైన మిశ్ర ప్రతిఫలాలని మీరు అనుభవిస్తారు. శని ఉన్నతమైన ప్రతిఫలాన్ని ఇస్తూ ఉన్నారు. గర్భంలో గురువు కాస్త ఆపదలకి దారి కూడా చేస్తూ ఉన్నాడు. వీటిని బ్యాలెన్స్ చేయడమే మిథున రాశి వారికి ఈ సంవత్సరం యోగాలు ప్రాప్తిస్తాయి. ముందుగా దశమ శని. శని వల్ల మీకు చాలా శుభ ప్రతిఫలాలు ఉన్నాయి. వాహన యోగం ప్రాప్తిస్తుంది, భూలాభాలు ప్రాప్తిస్తాయి. మీరు ఏ రంగంలో ఉన్నవారైనా మీదైన ఒక గుర్తింపు తెచ్చుకుంటారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. అయితే గర్భంలో గురువు ఉన్నాడు కదా, వీళ్ళ వల్ల కుటుంబంలో కాస్త గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, లేదా పిల్లల నుండి తల్లి తండ్రికి అవమానాలు అపవాదాలు రావడం, ఇటువంటివి కాస్త జరుగుతాయి. దానివలన కుటుంబంలో పనులన్నీ కూడా ఆగిపోవడం, కుటుంబంలో ఇతరుల్ని నిర్లక్ష్యం చేయడం వలన మీకు అపవాదాలు అవమానాలు రావచ్చు. కానీ ఎవరికైనా డబ్బులు ఇస్తే మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. అధికమైన డబ్బులు సంపాదిస్తారు, దాని దుర్వినియోగం కాకుండా జాగ్రత్త పడడం చాలా మంచిది. ఈ సంవత్సరంలో మీరు సంపాదించే విధానాన్ని చూసి చాలా మంది విమర్శిస్తూ ఉంటారు, వాటిని పట్టించుకోకండి. ఈ సంవత్సరంలో ఆర్థికంగా అభివృద్ధి ఉంది, నూతనమైన కార్యాలని చేస్తారు. అయితే గురువు వల్ల వివాహాలు మంగళ కార్యాలకి సంబంధించిన విషయాల్లో ఆటంకాలు అధికంగా వస్తూ ఉంటాయి. ఎవరో ఒకరు డిస్టర్బ్ చేయడం ఇటువంటివి. మరియు ప్రేమ వివాహాల్లో కూడా ఎక్కువగా ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాస్త జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక స్నేహితుల వల్ల సహాయం జరిగి మీరు అనుకోని దాన్ని సాధించుకోగలరు. చంచల స్వభావం వదిలేసి లక్ష్యం వైపు ప్రయాణం చేయండి. ఈ సంవత్సరం మీకు విజయం వర్తిస్తుంది. ఇక వ్యవసాయస్తులకి అధికమైన లాభాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి అంతే, ఎన్నో సంవత్సరాల నుంచి నష్టాలు జరుగుతున్నాయి, స్టాక్ అంతా ఉండిపోయింది అనే వారికి అధికమైన లాభాలు ప్రాప్తిస్తాయి. కొత్త కొత్త ఆలోచనలతో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటారు అని ఉంది. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్ ప్రాప్తిస్తాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ యోగాలు ప్రాప్తిస్తాయి. ప్రత్యేకంగా స్త్రీలు కాస్త ఆరోగ్య పట్ల జాగ్రత్త వహించండి. గర్భకోశం రిలేటెడ్ ఏదైనా ఆపరేషన్ సర్జరీస్ జరగచ్చు. అయినంత వరకు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక విద్యార్థులైతే ఈ సంవత్సరంలో మీరు ఏమనుకుంటారో దాన్ని పొందాలంటే కష్టపడాలి. గురువు రాశిలోనే ఉన్నాడు. గురువు జ్ఞానకారకుడు. ఈ సంవత్సరంలో మీరు పొందాల్సిన జ్ఞానాన్ని పొందగలరు, కానీ శ్రమించాలి. మిథున రాశి వారికి ఆషాఢ మాసం ద్వితీయ సప్తమి, ద్వాదశి మరియు సోమవారం, స్వాతి నక్షత్రం ఇవన్నీ కూడా మీకు ఘాతకమై ఉంటుంది. ఈ రోజుల్లో కాస్త జాగ్రత్త వహించండి. మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుభ ప్రతిఫలాల్ని అనుభవించాలి అనుకునేవారు ఈ సంవత్సరంలో విష్ణు ఆరాధన మీకు అదృష్టాన్ని ఇస్తుంది. ధ్యానం చేయడం మీకు అదృష్టాన్ని ఇస్తుంది. సూర్య నమస్కారం చేయడం అదృష్టాన్ని ఇస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం అదృష్టాన్ని ఇస్తుంది. ప్రతిరోజు నారాయణకి తులసి అర్చన, నారాయణ నామస్మరణమే ఈ సంవత్సరం మీకు అదృష్ట యోగం వైపు తీసుకెళ్తుంది.
గురూజీకి ఈ సంవత్సరం కర్కాటక రాశి.